రెడ్ క్రాస్ చైర్మన్గా వాకాటి విజయ్ కుమార్ రెడ్డి వైస్ చైర్మన్గా జనార్దన్ రాజు శుక్రవారం మధ్యాహ్నం రెడ్ క్రాస్ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేశారు రెడ్ క్రాస్ మేనేజర్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి జనార్దన్ రాజు చేత ప్రమాణ స్వీకారం చేయించారు అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణ మధ్యన పదవీ బాధ్యతలు స్వీకరించి రిజిస్టర్లో సంతకం చేశారు ఈ సందర్భంగా పలువురు వాకాటి విజయ్ కుమార్ రెడ్డికి పూలమాల బొకే శాల్వాతో ఆత్మీయ అభినందనలు శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రసాద్ రెడ్డి నలబోలు బలరామయ్య నాయుడు రంగయ్య నాయుడు డాక్టర్ పర్వీన్ డాక్టర్ లక్ష్మి రెడ్ క్రాస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారుస్ పాలక వర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఇటు పట్టణ ఉన్నా పట్టుకోండి అండి ఫోటో తీస్తారు వాళ్ళు మీకు ఇచ్చేది ఇప్పుడు జనగదు సార్ നിൽവണ്ടാ ആ അധികാരി ഗിരി സർ ഇസ ഇല്ലല്ലേ എന്നോ അല്ലേ മലാനന്ത അന്തതായിട്ട് ഞാൻ ആയി ഇങ്ങേരം നടസ്ഥായി నేను దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను నేను ఈ క్రింద తెలుపబడిన యొక్క ఏడు భాగం సూత్రములు పాటిస్తానని ధృవీకరిస్తున్నాను మానవత్వం నిష్పక్ష తటస్థత స్వతంత్రం స్వచ్ఛంద సేవ ఐక్యత మరియు విశ్వసనీయత నాకు అప్పగించిన పని మరియు బాధ్యతలను చేపట్టేందుకు అంగీకరిస్తున్నాను కలెక్టర్ గారిలో బాధ్యతలు చేపట్టాను ఇండియన్ రెడ్కార్ సొసైటీ నెల్లూరు బ్రాంచ్ భారతదేశంలోని అత్యున్నత బ్రాంచ్ ఈ భారతదేశంలో ఉన్న అన్ని బ్రాంచుల కన్నా కూడా ఇక్కడ మనకి డిపార్ట్మెంట్స్ దాదాపు పదిహేను డిపార్ట్మెంట్స్తో నెల్లూరు బ్రాంచ్ అధిక స్థానంలో ఉంది ఇలాంటి బ్రాంచ్లు మనకి బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి అందుకని మా కమిటీ సభ్యులందరూ కూడా కలిసి మన నెల్లూరు బ్రాంచ్ని భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పోలిస్తే ప్రప్రథమంగా మన భారతదేశం ఖ్యాతిని చేసేదానికి అన్ని రంగాల్లో కూడా మేము ఉంటుందాలని చెప్పి ఆ విధంగా మేము కృషి చేస్తున్నాం అలాంటి నెల్లూరు రెడ్ క్రాస్ బ్రాంచ్ గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేశారు ఎన్నో కార్యక్రమాల్లో కూడా మనకి చాలా వరకు అప్రిషియేషన్స్ రావడం జరిగింది ముఖ్యంగా మనం నెల్లూరులో చూసుకుంటే క్యాన్సర్ హాస్పిటల్ నా చూసి భారతదేశంలోనే మరి ఏ ఇతర రెడ్ క్రాస్ బ్రాంచుల్లో కూడా ఈ క్యాన్సర్ హాస్పిటల్ బ్రాంచ్ లేదు అలాంటి ఘనత మనం నెల్లూరు దగ్గర కొన్ని వేల మందికి క్యాన్సర్ బారిన పడకుండా ఇక్కడ మనం వైద్యం చేస్తున్నాం అది కూడా ఆరోగ్యశ్రీ ద్వారా అందరికీ ఉచితంగానే మనం చేయడం జరుగుతుంది అలాగే ఇక్కడ గాంధీ ఆశ్రమం ఉంది గాంధీ గారు ఆశ్రమానికి గుర్తుగా ఆశ్రమం వెళ్తుంది ఆ ఆశ్రమం కూడా చాలామందికి స్ఫూర్తినిస్తుంది అందులో మన రెడ్ క్రాస్ పాత్ర కూడా ఎంత తర్వాత ఐఆర్సిఎస్ బ్లెడ్ సెంటర్ తెలుసు నెల్లూరు కేవలం నెల్లూరులోనే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా అవసరమైతే సప్లై చేసేదానికి విశేషంగా మన బ్లడ్ బ్యాంకులో నుంచి అనేక మందిని ప్రాణాలు కాపాడడం జరిగింది ఇంకొకటి ఐఆర్సిఎస్ ఎంసీఆర్ ప్లాస్టిక్ సెంటర్ ప్లాస్టిక్ సెంటర్ చేస్తారు చాలా అని చెప్పి వాళ్ళని కూడా తీసుకొని వచ్చి వాళ్ళు కూడా మనతో సమానంగా జీవించేదానికి మంచి విద్యను కూడా వాళ్ళకి అవకాశం ఇస్తూ వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ కూడా చేస్తూ ఆ డిపార్ట్మెంట్ కూడా మనకి ముందంజలో ఉంది అలాగే ఐఆర్సిఎస్ జూనియర్ రెడ్ కేవలం దగ్గరకే కాకుండా స్కూల్స్ కాలేజెస్లో కూడా జూనియర్ సెంటర్స్ పెట్టి వాళ్ళని కూడా సేవాభావంతో కోసంగా వాళ్ళకి కూడా ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగే ఐఆర్సిఎస్ యూత్ రెడ్ క్రాస్ మంచి యువకులు భారతదేశంలో ఇప్పుడు చూస్తుంటే యువకులు చాలా మంది ముందుకు వస్తున్నారు ప్రపంచ దేశాలన్నింటిలో కూడా పోటీ పడుతూ మన దేశంలో ఉండే యూత్ ఇతర దేశాల్లో కూడా రాణిస్తున్నారు ఆ విధంగా అలాంటి యూత్ని కూడా మనం సేవా తయారు చేస్తున్నారు ఎక్కడ ఉన్నా కూడా వాటికి మంచి సేవాభావంతో చేసేదానికి అగ్రస్థానంలో ఉండాలని చెప్పే కొడుతూ ఆ కార్యక్రమం నడుస్తుంది అలాగే ఐఆర్ సిఎస్ ఏఆర్వీ క్లినిక్ మనకు తెలుసు ఇప్పుడు కొత్త కార్డు ఇంజెక్షన్స్ కానివ్వండి అలాగే వివిధ రకాలైన ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్లో కానివ్వండి ఇలాంటి అన్నింటిలో కూడా మనకు ముందుండి తెచ్చడానికి కూడా అలాంటి వీళ్ళని కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది ఐఆర్సిఎస్ అంబులెన్స్ అండ్ ఆక్సిజన్ ట్యాంక్ అంబులెన్స్ కూడా మనకి సర్వీసులు ఉన్నాయి ఆ అంబులెన్స్ సర్వీసులు కూడా మనం ఉపయోగించి తక్షణమే ఎవరికైతే అవసరం వస్తుందో ఇమీడియట్గా వాళ్ళకి పంపించి విత్న్ నో టైం వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టుగా చేస్తాం అలాగే ఆక్సిజన్ బ్యాంక్ అనేది మనం గతంలో చూస్తున్నాం మన కరోనా పీరియడ్లో విపరీతమైన సేవ అన్ని సేవా కార్యక్రమాలు మనం నెల్లూరు ద్వారా జరిగింది అంటే భారతదేశంలో కూడా మనం చాలామంది మెచ్చుకోవడం జరిగింది కరోనా పీరియడ్లో కూడా నెల్లూరు రెడ్ క్రాస్ చేసిన ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా ముఖ్యమైనవి అని చెప్పి వాళ్ళు కూడా ప్రశంసలు అందించారు అలాగే ఐఆర్సీఎస్ తలసీ అమ త మీకు తెలుసు ముఖ్యంగా చెప్పాలంటే పిల్లలకు మరో జన్మ ఇచ్చినట్టు అలాంటి కార్యక్రమం ఎక్కడా లేదు మన దెబ్జాంపుల్లో కూడా ఎక్కడా లేదు అలాంటి రహస్యమైన కార్యక్రమం కూడా మన త్వరలో కూడా మంచి బ్రాంచ్ చిన్న ఏర్పాటు జరుగుతున్నాయి అది త్వరలోనే దాన్ని కూడా ప్రారంభిస్తూ దానికి సపరేట్గా ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తాం అది కూడా ఆల్రెడీ జరుగుతూ ఉంది కానీ ఇంకా మంచి కార్యక్రమాలతో మంచి ఎక్విప్మెంట్తో కూడా ఆ కార్యక్రమాన్ని తాజా చేసేదానికి త్వరలో అది కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం అలాగే ఐఆర్స్కేస్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎప్పుడు న్యాచురల్ కెలామిటీస్ వచ్చినా కూడా ఇమీడియట్గా మనం అటెండ్ అయ్యేదానికి మన వస్తువు అందరూ సిద్ధంగా ఉన్నారు ఒక సైన్యం లాగా ఉన్నారు గతంలో చూసిన చాలా కార్యక్రమాల్లో కూడా రైల్ యాక్సిడెంట్ కానీ తర్వాత బతు అనే కార్యక్రమాలు కానీ ఒక ప్రాంతంలో కాకుండా ఎక్కడ అవసరం అయితే అక్కడ తమిళనాడులో కావచ్చు ఉత్తరప్రదేశ్లో కావచ్చు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు ఎక్కడైనా సరే ఎక్కడైనా కూడా అనేది మేనేజ్మెంట్ మనకి ఒక లాగా తయారయ్యి వాళ్ళందరూ దాంట్లో భాగస్వామ్యం కావడం జరిగింది అలాగే iyas s s s medicals medicals కూడా మనకి వజన మెడిసిన్స్ ప్లస్ చాలా దత్తారెడ్స్ తో కూడా ఫార్మసీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి యావాల ప్రజానికని కూడా అందుబాటులో ఉండే విధంగా ఆ మెడికల్ షాప్ కూడా మన దగ్గర ఉంది అలాగా ias h c h మెడికల్ షాప్ ఇది ఒకటి మంచి మెడికల్ షాప్ కొనుము మనకి ఎందుకు ఎందుకు మెడికల్స్ జెండక్ మెడికల్స్ ద్వారా కూడా చాలా తక్కువ ఖర్చుతోంది అది మొట్టమొదటిగా ఆ జెనరిక్ మెడికల్స్ నెల్లూరులో ప్రారంభించినప్పుడు అది విశేషమైన సంబంధం మన ద్వారా మిగతా ప్రాంతాల్లో కూడా జెండక్ మెడికల్ షాప్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ముఖ్యంగా దానికి మోర్తాలను మన రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఏర్పాటు చేసిన జనరిక్ మెడికల్ సైంటిఫికక్ తెలియజేస్తుంది అలాగే ఐఆర్సిఎస్ వైఆర్జీ కేర్ అండ్ ల్యాబోరేటరీ ఈ కేర్ అండ్ ల్యాబోరేటరీని ఇది కూడా లాబొరేటరీ ఫెసిలిటీస్ కూడా మనం ఏర్పాటు చేసుకుంటాం జెన్యున్గా మంచి రిజల్ట్స్ వచ్చేసరికి కరెక్ట్ రిజల్ట్స్ వచ్చేసరికి అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ రిజల్ట్స్ ల్యాబ్లో చేసి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటాయి ఆ విధంగా చేసి ఆ ల్యాబ్ను కూడా చాలా తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేయడం మనం జరిగింది అలాగే మా డైఆర్ఎస్ బోర్డు బోర్డు ద్వారా సరిపోయినప్పుడు ఆ బోర్డు ఫెసిలిటీస్ కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆ బోర్డు ద్వారా కూడా చాలామంది కూడా చాలా నామినల్ అవసరమైనది కెసారి ప్రాజెక్టు దాంట్లో కూడా మనం విశేషమైన సేవలు అందిస్తున్నాము చక్కని వాతావరణంలో ఇక్కడ చివరి దాంట్లో కూడా వాళ్ళు మంచి కార్యక్రమాలు మంచి ప్లేస్లో వాళ్ళు ఎక్కువ కూడా జరగడం అనేది కూడా పదమంది సో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మన ఇండియన్ ఇనియర్ హెడ్ క ఏర్పాటు చేయడం జరిగింది రాబోయే కాలంలో మరిన్ని ఎన్నో కార్యక్రమాలు విశేషమైన కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేయాలని దానికి మా సభ్యులందరూ కూడా చేస్తున్నారు అలాగే మా బ్రహ్మశందరూ కూడా ముందుకు వస్తున్నారు మాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా కట్టించేదానికి కానీ లేకపోతే సర్వీస్ యాక్టివికెట్స్లో కానీ తెలిసినవంటే వందలాది మంది సైనికుల్లాగా వచ్చేదానికి మాకు సహాయం చేసేదానికి ఏర్పాటు చేస్తున్నారు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ప్రమాణ స్వీకారాన్ని కోసం రాబోయే కాలంలో కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టి కొత్త కమిటీలో ప్రభుత్వానికి دغه د دې د دې